అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనాన్ని మనం చూస్తే కనుక, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుగుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను అనే వాక్యం దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు చాలామంది దేవుని వాక్యం వింటారండి, ప్రార్థన చేస్తూ ఉంటారండి. అయినప్పటికీ కూడా కొన్ని లోకానుసారమైన పద్ధతులు, లోకానుసారమైన మనుషుల మాటలు పట్టించుకుని, అరే నువ్వేంటో నువ్వు అలా అయిపోతున్నావు, నువ్వు ఎలా ఉంటున్నావు ఏంటి అని అన్నప్పుడు చాలామంది అయ్యో నాలో ప్రార్థన లేదు, అయితే నాలో వాక్యం లేదు, ఈ రెండు నాలో పనిచేయట్లేదు అని చెప్పి మరి మరణాన్ని తిరిగి జయించి తిరిగి లేచి మనకి జయమిచ్చిన దేవుని పక్కన పెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు తెలుసు? చాలామంది తాయుతులు కట్టించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారండి, మాంత్రికుల దగ్గరికి వెళ్తూ ఉన్నారండి, మంచి చెడులు చూస్తున్నారండి, శకునగాండ్రుల దగ్గరికి పరిగెడతా ఉన్నారండి. అయితే అలా పరిగెట్టడం వల్ల నీలో పోయిన ఒక దెయ్యము మరలా 7 అపవిత్రాత్మలు తీసుకొచ్చి మరలా నీ హృదయంలో అవి చిష్ట వేసి కూర్చుంటున్నాయి. అంటే దాని ద్వారా నీకు మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, నీ కుటుంబంలో మరి నెమ్మది లేకుండా బ్రతుకుతావు. కాబట్టి ఈరోజు నీ తీర్మానం ఏమైంది?